హాయ్ అండి అందరికీ, welcome the Sandhya home vlogs. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఈరోజు మన ఛానల్లో ఏంటంటే సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి కోసం అయితే చకినాలు చేయరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి క్వాంటిటీ అనేది కూడా కరెక్ట్ తెలియదు. సో ఏంటంటే మన ఛానల్లో చకినాలు గారెలు ఎలా చేయడం, వాటి ప్రాసెసింగ్ అనేది, అండ్ ఇంకా ఏంటంటే చకినాలు పోయడం చాలామందికి రాదు కదా. సో ఏంటంటే ఇంకా ఈజీ ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా ఏంటంటే నేను ఒక 2 కిలోల బియ్యం అయితే తీసేసుకున్నా. వాటిని అయితే నైట్ అంతా నానబెట్టాలి. నైట్ అంతా కాకుండా మనకు వీలైనప్పుడు ఒక 4 గంటలు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అవి కొంచెం జల్లిబుట్టలో వేసేసి వాటర్ లేకుండా ఒక క్లాత్లో అయితే బియ్యం అయితే ఈ విధంగా అయితే పోసేసుకోవాలి. నైట్ అంతా నానబెట్టి, లేకపోతే 4 గంటలైనా నానబెట్టేసి రైస్ని అయితే ఈ విధంగా ఒక క్లాత్లో అయితే జల్లిబుట్టలో తీసేసుకోవాలి. తీసేసుకొని అందులో వాటర్ ఏం లేకుండా మొత్తం క్వాంటిటీ జీరో క్వాంటిటీ వాటర్ వచ్చేంత వరకు అయితే దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఏంటంటే మనం పిండి పట్టించేసుకోవాలి. ఆ డబ్బా బియ్యంని డబ్బాలో పోసేసి నెక్స్ట్ ఏంటంటే ఇంకా బియ్యం పిండి ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మెత్తగా పట్టించుకోవాలి. ఎంత మెత్తగా ఉంటే చకినాలు అనేది అంత మంచిగా వస్తాయి అన్నట్టు. చెప్పడం మర్చిపోయా. ఫస్ట్ ఏంటంటే మనం రైస్ అనేది కూడా పాత బియ్యం తీసేసుకోవాలి, కొత్త బియ్యం తీసేసుకోకూడదు. ఇంకా ఇప్పుడు పిండి డబ్బాలో పోసేసిన తర్వాత మనకైతే ఇప్పుడు చకినాల పిండి ఏ విధంగా కలుపుకోవాలో చూద్దాం. ఇది 2 కిలోల పిండికి నేను మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో అయితే సాల్ట్ అయితే తీసేసుకున్నా. ఎవరికైనా ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇందులో నువ్వులైతే ఒక నేను 2 కేజీస్కి అయితే నార్మల్గా హాఫ్ కేజీ నువ్వులు అయితే పోసేసిన అండి. మనం నువ్వులు ఎక్కువ పోసేసుకుంటే ఏంటంటే చకినాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా నువ్వులు కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కాబట్టి మనం చకినాల్లో వేసుకోవడం వల్ల ఆ నువ్వులు పిల్లలు తింటారు కాబట్టి ఇంకా నచ్చితే కొన్ని ఎక్కువైనా వేసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా వేసామంటే చేదు అనేది వస్తుందండి. తర్వాత కొద్దిగా ఓమ, మనకి ఎంత క్వాంటిటీ, మరి దానికి క్వాంటిటీ ఏం అవసరం లేదు, కొంచెం మనం చేతిలో వేసేసి చల్లుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం వేసినవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలి పిండినైతే. మనం ఎంత మంచిగా కలిపేసుకుంటే ఉప్పు అనేది అంత కలిసిపోతుంది కాబట్టి మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా నువ్వులు, ఉప్పు, ఓమ ఈ పిండిలో కలిసిపోయిన తర్వాత ఇందులో వాటర్ వేసేసి వాటర్ పోసేసి ఇంకా ఈ చకినాల పిండిని అయితే ఈ విధంగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే, ఇప్పుడు పిండి అనేది నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే మంచిగా కలిపేసుకోవాలి. మరీ అంత వాటర్ వాటర్ కాకుండా మనకి చకినం పోస్తే విరగకుండా వచ్చేంత వరకు అయితే మంచిగా పిండిని అయితే కలిపేసుకోవాలి. మనం పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే మనకి చకినాలు అంత మంచిగా వస్తాయి అన్నట్టు. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
అండ్ ఇంకేంటంటే మీరిచ్చే సపోర్ట్తో నాకు ఇంకొన్ని మరిన్ని కొత్త వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే చకినం అనేది ఈ విధంగా వచ్చేంత వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక చెద్దర అయితే పరిచేసుకొని, మా తెలంగాణలో ఏంటంటే, తెలంగాణ అని కాదు ఎక్కడైనా ఫస్ట్ చకినప్ప ఈ విధంగా అయితే పోసేస్తామండి మేము. పోసేసి ఫస్ట్ ఒక 5 రౌండ్స్ అయినా లేకపోతే 5 రౌండ్స్ అయినా 9 రౌండ్స్ అయినా పోసేసుకుంటాం చకిన. తర్వాత మధ్యలో అయితే గౌరమ్మనైతే పెట్టేసుకుంటాం. ఆ గౌరమ్మనైతే నెక్స్ట్ ఇంకా అప్పాలు అయిపోయిన తర్వాత అది మా బియ్యం డబ్బాలో వేసేసుకుంటాం అనమాట. ఆ గౌరమ్మకైతే మనం దానిని లక్ష్మీదేవిగా భావించి మంచిగా బొట్లు అయితే పెట్టేసుకుంటాం అనమాట. తర్వాత వచ్చిన వాళ్ళకి, మనకి చకినాలు పోయడానికి వచ్చిన ముత్తైదులకు కూడా మనం ఈ బొట్టు అయితే పెట్టేసి మంచిగా చకినాలు అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. ఫస్ట్ ఎవరైనా ఇదే విధంగా స్టార్ట్ చేస్తాం. ఇంకా వచ్చిన వాళ్ళకైతే ఈ విధంగా అయితే బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకానే చకినాలు అయితే పోసేసుకుంటాం అనమాట. మనకి పండగకి ఖచ్చితంగా ముగ్గుడు, ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మనకి వచ్చే ఆపద నుండి కాపాడుతాం అనేసి ఈ బొట్లు అయితే పెట్టేసుకుంటాం అనమాట. మేమైతే ఇంకా మేము వెళ్తాం, వాళ్ళు కూడా మాకు వస్తారనమాట. ఇంకా అందరం హెల్ప్ చేస్తూ ఈ విధంగా చకినాలు అయితే పోసేసుకుంటాం మేము. నెక్స్ట్ ఏంటంటే ఈ చకినాలు మొత్తం పోసిన తర్వాత గారెలు కూడా చేసేసుకున్న. ఆ గారెల క్వాంటిటీ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఈ చకినాలు ఆరేంత వరకు అయితే గారెల పిండి కలిపెట్టుకుంటే అయిపోద్ది అనేసి నేనైతే గారెల పిండి అయితే పెట్టేసుకున్నా. ఇది కూడా 2 కిలోల పిండి, దీన్ని కూడా పట్టించేసేసుకున్నా. ఈ 2 కిలో పిండిలో క్వాంటిటీ అయితే మనకు తగినన్ని పల్లీలు, నువ్వులు, అది ఆనియన్, ఎల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, శనగపప్పు. శనగపప్పు మన ఇష్టం, మనకు పప్పు ఎక్కువ కావాలనుకుంటే పప్పు ఎక్కువగా వేసుకోవచ్చు, లేకపోతే ఇవన్నీ వేసేసి ఇందులో మనకి తగినంత కారం అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
ఇవన్నీ వేసిన తర్వాత మనం ఒకసారి పిండిని టేస్ట్ చేస్తే మనకి కరెక్ట్గా వస్తుందా రాదా అనేది తెలుస్తుందండి. నేనైతే 2 కిలోల పిండికి ఇప్పుడు నేను చూపిస్తున్న స్పూన్తో అయితే 5 స్పూన్ల కారం అయితే వేసేసుకున్నాం. ఇదంతా ఇప్పుడు పిండిలో వేసేసుకున్నాయన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది కూడా పిండి అనేది మంచిగా మెత్తగా తడిపేసుకోవాలి. కొంచెం ఉప్పు కారం తక్కువగా ఉంటే మళ్ళీ ఇందులో ఉప్పు కారం అయితే వేసేసుకున్నాం. మనం అన్నీ కలిపిన తర్వాత ఒకసారి అయితే టెస్టింగ్ అయితే చేసేసుకోవాలి. అంతేనండి, ఇంట్లో ఒక 2 kgs అయినా 3 kgs అయినా గారెలు ఈజీగా ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు మనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి అయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. తర్వాత నేను అది పిండి అయితే మంచిగా తడిపి పెట్టేసుకొని తర్వాత చకినాలు ఆరిన తర్వాత చకినాలను అయితే మంచిగా ఆయిల్లో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. మనం కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు అయితే చకినాలను అయితే మంచిగా కలిపేసుకోవాలి, ఆయిల్లో వేయించేసుకోవాలి. ఈ విధంగా ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు అయితే ఒక వేయించేసుకుంటూ తర్వాత అవి అయిన తర్వాత ఒక జల్లి బుట్టలో వేసేసి ఆయిల్ అనేది ఆ జల్లి బుట్టకి పోయేంత వరకు అయితే మంచిగా కాల్ చేసుకొని తర్వాత మనం నిల్వ చేసేసుకునే దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత చకినాలు అయిన తర్వాత మనం గారెల పిండిని అయితే ఈ విధంగా మెత్తగా చేసేసుకుంటాం కదా, ఈ విధంగా ప్రెషర్ మీద చేసేసి క్లాత్ మీద అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల గారెలు అనేది చాలా మంచిగా వస్తాయి. ప్రెషర్ కాకుండా కూడా కొంతమంది చేయితో కూడా నొక్కేస్తారు, అలా కూడా చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఈ విధంగా క్లాత్ మీద వేసేసి వీటిని కూడా మంచిగా ఆయిల్లో కాల్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మరి ఎరుపు రంగులోకి కాకుండా నార్మల్కి వచ్చేంత వరకు ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ వీడియో అయితే నాతో కొంతమందికైనా కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే నేను షేర్ చేసేస్తున్నా. తర్వాత చకినాలు అనేది కొంతమందికి పోయరాదు కదా, ఇంట్లో నాప్కిన్స్ అయినా లేకపోతే పాతబడ్డ క్లాత్స్ అయినా ఉంటాయి కదా, ఆ క్లాత్ని అయితే కొంచెం అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా దానికైతే క్లాత్కి అయితే ఒక చిన్న హోల్ అయితే పెట్టేసుకోవాలి. మన పిండి అనేది ఆ హోల్ నుండి బయటికి వచ్చేంత సైజులో హోల్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే ఈ విధంగా హోల్ అయితే చేసేసుకొని ఇందులో చకినాల పిండి పెట్టేసుకోవాలి. పోయరాని వాళ్ళకైతే ఈ విధంగా ఈజీగా ఒక కేజీ అయినా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇంకా క్లాత్ కాకుండా పేపర్స్ కవర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్స్లో కూడా చకినాల పిండి వేసేసి ఈజీగా ఇంట్లోనే చకినాలు అయితే పోసేసుకోవచ్చు. ఇప్పుడు నేను పిండి పెట్టాను కదా, ఆ హోల్ని అయితే కటింగ్ చేసేసిన కాబట్టి ఇప్పుడు క్లాత్ మీద ఈ విధంగా వేసేసుకోవాలి. చాలా తక్కువ టైంలో మనం ఈజీగా చకినాలు పోయరాని వాళ్ళు కూడా ఈ క్లాత్లో పిండి అనేది వేసేసి చకినాలు అయితే ఈజీగా పోసేసుకోవచ్చు. ఇంకా క్లాత్ కాకుండా ప్లాస్టిక్ కవర్స్, పెరుగు కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్లో పిండి వేసేసి కూడా పిండి అనేది కొంచెం క్లాత్లో వేసినప్పుడు మనం చేతితో వేసినప్పుడు కొంచెం లూజ్గా వేసిన పిండి అనేది చకినాలలాగా వస్తుంది. కానీ క్లాత్లో వేసినప్పుడు అయితే పిండి అనేది చాలా పల్చగా ఉండాలి. అట్లాంటప్పుడే చకినం అనేది క్లాత్ నుండి బయటికి రావడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఏంటిది సెల్లా? ఇంకా ఫ్యాన్ అంతదా ఫ్యాను కళ్ళ కొట్టుకోవద్దు, అది చలి వస్తుంది. కళ్ళ కొట్టుకుంటాను మీరు.
ఈ విధంగా కవర్స్లో వేసేసి కూడా చకినాలు అయితే పోసేసుకో.